Hi friends, welcome back my channel Rythu Vedika. మీరు గనుక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లు అయితే మరియు తాజా సమాచారం కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి ఏదైనా అభిప్రాయం ఉంటే కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. తెలంగాణ రాష్ట్రంలోని రైతన్నలకు శుభవార్త. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం rythu bharosa నిధులను ఇప్పుడే విడుదల చేయడం జరిగింది. జూన్ పదిహేడో తేదీ నుండి డబ్బులు జమ అవుతాయని ముందు చెప్పినప్పటికీ, ఈ రోజే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైదరాబాదులోని అగ్రికల్చరల్ యూనివర్సిటీలో జరిగిన రైతు సమ్మేళనం కార్యక్రమంలో ప్రసంగించిన అనంతరం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైనటువంటి డెబ్బై లక్షల పదకొండు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు మంది రైతులకు వారి ఖాతాల్లోకి నిధులను విడుదల చేశారు. ఈ పథకానికి మొత్తం తొమ్మిది వేల కోట్ల రూపాయల కేటాయించడం జరిగింది. అర్హులైన లబ్ధిదారులందరికీ వారం రోజుల్లో ఈ తొమ్మిది వేల కోట్ల రూపాయలు వారి అకౌంట్లో డిపాజిట్ అవుతాయని ముఖ్యమంత్రి తెలిపారు. ఈసారి rythu bharosa కింద ప్రభుత్వం విడుదల చేసిన మొత్తం నిధులు తొమ్మిది వేలు కోట్లు. ఈ మొత్తం నిధులు డెబ్బై లక్షల పదకొండు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు మంది రైతుల ఖాతాల్లోకి డిపాజిట్ కానున్నాయి. మొత్తం వారం రోజుల్లో ఈ డబ్బులన్నీ అర్హులైనటువంటి లబ్ధిదారుల అకౌంట్లోకి జమ కావడం జరుగుతుందని అధికారులు తెలిపారు. డెబ్బై లక్షల పదకొండు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు మంది రైతుల అకౌంట్లోకి ఈ డబ్బులు జమ అవుతాయి. నలభై తొమ్మిది లక్షల పైగా ఎకరాలు ఉన్న రైతులకు ఈ rythu bharosa నిధులు జమ అవుతాయి. భూములపై రైతులకు హక్కు లేకపోయినా అన్నదాతలకు ఈ డబ్బులు అందించనున్నారు. సరైన నెంబర్, బ్యాంకు ఖాతా ఉన్నవారికి డైరెక్ట్గా నిధులు జమవుతాయి. రైతులు ఈ rythu bharosa పథకం కోసం ఇచ్చిన మొబైల్ నెంబర్కు ఎస్ఎంఎస్ వస్తుంది. ఆ ఎస్ఎంఎస్లో మొత్తం ఎంత డబ్బులు వారి యొక్క అకౌంట్లో డిపాజిట్ అయ్యాయో తెలుస్తుంది. లేదా రైతులు వారి యొక్క బ్యాంక్ యాప్, యూపీఐ అకౌంట్స్ ద్వారా కూడా నిధులు జమ అయ్యాయా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. వివిధ పద్ధతుల్లో ఈ డబ్బుల వితరణ చేస్తామని ఎమ్మెల్యేలు, ఎంపీలు మరియు అధికారులు రైతులకు ఈ rythu bharosa పథకం నిధులు విడుదలకు సంబంధించిన వివరాలను రైతులకు వివరించాల్సిన అవసరం ఉందని వ్యవసాయ శాఖ మంత్రి తెలిపారు. వచ్చే రోజుల్లో మిగిలిన రైతులకు కూడా ఈ డబ్బులు జమవుతాయని అధికారులకు వివరించడం జరిగింది. మీరు రైతుగా చేసే కష్టం వెలకట్టలేనిది. అదే కృషిని మేము కూడా చేస్తున్నాము, మీకు అవసరమైన వ్యవసాయ సమాచారాన్ని సరైన సమయంలో అందించేందుకు. కుడి చూపుడు వేలు మీకు rythu vedhika మన ఛానెల్ ఉపయోగంగా అనిపిస్తే తనిఖీ గుర్తు బటన్ సబ్స్క్రైబ్ చేయండి.